కేంద్ర ప్రభుత్వం ఏదైతే Waqf Amendment Act two thousand twenty five పార్లమెంట్లో రాజ్యసభ పాస్ చేసినారో అది పూర్తిగా
ముస్లింలకు వ్యతిరేకంగా ఉంది.
ముస్లిం ప్రజా వ్యతిరేక వ్యతిరేకంగా ఉంది.
బలోపేతం చేస్తామంటూ దాన్ని రద్దుపరుస్తున్నారు, దాన్ని బలహీనపరుస్తున్నారు.
వీళ్ళు కేంద్ర ప్రభుత్వం
వక్ఫ్ యాక్ట్ని బలోపేతం చేస్తామంటూ
వక్ఫ్ యాక్ట్ని బల బల బలపరుస్తానని చెప్పేసి దాంట్లో ఏదైతే కీ పాయింట్స్ ఉన్నాయో ఆ కీ పాయింట్స్లో పూర్తిగా బలహీనత చేస్తూ చేసుకుంటూ పోతున్నారు.
దాన్ని బలహీనపరుస్తున్నారు, బలహీనపరుస్తున్నారు.
చేస్తూ దానికి పాస్ కూడా చేసుకున్నారు.
ఇది
అది పూర్తిగా వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకం. వక్ఫ్ బోర్డు అంటే పూర్తిగా ముస్లిం మైనారిటీ సంబంధించినది. ఇది దాదాపు వెయ్యి ఏళ్ళ క్రితం మా పూర్వీకులు, మా పెద్దలు ముస్లిం సమాజం కోసం, ముస్లిం అభివృద్ధి కోసం
త్యాగం చేసి త్యాగం చేసి
త్యాగం చేసినారు. ఈ త్యాగం చేసిన దానికి మన పెద్దలు ఒక రూపం తయారు చేసినారు. దానికి వక్ఫ్ బోర్డు అని పేరు పెట్టినారు. ఈ ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో అది ఏ విధంగా కావచ్చు, ఈ మొత్తం ముస్లిం సమాజం కోసం, అభివృద్ధి కోసం, ముస్లిం సమాజ సంక్షేమం కోసం ఉపయోగించు ఉపయోగించాలి.
ఉపయోగపడాల్సిందిగా
ఈ విధంగా మన పెద్దోళ్ళు వచ్చేసి మన విధంగా ఈ విధంగా మనము అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకు మాకు ఇచ్చిపోయినారు.
దీన్ని రద్దు చేయడము తప్పు.
దానికి సాంప్రదాయపరంగా దాంతోపాటు వచ్చేసి అభివృద్ధి చేయడానికి వక్ఫ్ బోర్డు చేసుకొని మా చేతులు చేసుకొని పోతున్నాం. ఈ వక్ఫ్ బోర్డు ద్వారా అభివృద్ధి, మైనారిటీస్ అభివృద్ధి చేయడానికి ఎన్నోసార్లు ప్రభుత్వాల దగ్గర వచ్చి మేము అప్లికేషన్ తీసుకున్నాం అభివృద్ధి చేయడం అని చెప్పేసి. కానీ ఏనాడు వచ్చేసి వక్ఫ్ బోర్డు కోసం వచ్చి ప్రత్యేకంగా బడ్జెట్ అనేది శాంక్షన్ చేయలేదు. అలాంటప్పుడు ఏ విధంగా ఇవి అభివృద్ధి జరుగుతాయి? కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే రూల్స్ ఏదైతే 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 కేంద్ర ప్రభుత్వం కొత్తగా నిబంధనలు తీసుకొచ్చిందో ఆ నిబంధనతో పాటు ఈ వక్ఫ్ బిల్ ట్వంటీ ఫైవ్ యాక్ట్ని, అమెండ్మెంట్ యాక్ట్ని పూర్తిగా రద్దు చేసి వాపస్ తీసుకొని చెప్పేసి కోరుతున్నాము.
మేము వ్యతిరేకిస్తున్నాం, వెనక్కి తీసుకోవాలని
ముఖ్యంగా వచ్చేసి nineteen ninety five Waqf Board Act ప్రకారము ఎవరైనా సరే వక్ఫ్ బోర్డుకి డొనేషన్ చేయొచ్చు చెప్పేసి చేయొచ్చు అని చెప్పేసి ఉండాలి. కాకపోతే వీళ్ళు దాన్ని సవరించి ఎవరైతే ఐదు సంవత్సరాల కంటే ఎక్కువగా ప్రాక్టీస్ ముస్లింగా ఉంటుందో వాళ్ళు మాత్రం డొనేట్ చేయాలని చెప్పేసి కొత్తగా నిబంధన తీసుకొచ్చినారు. అదేవిధంగా ఏదైనా వక్ఫ్ బోర్డులో సమస్యలు సమస్యలు వస్తే ఆ సమస్యలు పరిష్కరించడానికి పూర్తిగా వక్ఫ్ బోర్డు, స్టేట్ వక్ఫ్ బోర్డు మరి డిస్ట్రి డిస్ట్రిక్ట్ వక్ఫ్ బోర్డు సమస్య తీర్చడానికి వాళ్ళు బాధ్యతలు తీసుకొని దాన్ని తీసుకు తీసుకుంటూ పోతున్నారు. కానీ ఇప్పుడు వీళ్ళు ఆ డిసిషన్స్ పూర్తిగా కలెక్టర్ దగ్గర అప్పగించిపోతున్నారు. అదేవిధంగా వివాదం ఏమైనా పరిష్కోవాలంటే పరిష్కారం చేసుకోవాలంటే Waqf board committee, district committee, taluk committee వాళ్ళు సాల్వ్ చేసుకునేవారు. కానీ అది కూడా చేస్తూ వీళ్ళు కలెక్టర్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వాలని చెప్పేసి డిసిజన్ తీసుకున్నారు. అదేవిధంగా సర్వే చేయడానికి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ప్రకారము కమిషనర్ మరియు అడిషనల్ కమిషనర్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వీళ్ళు కలెక్టర్ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆధ్వర్యంలో revenue department revenue department department ద్వారా సర్వే చేయమని చెప్పి మార్పు తీసుకొచ్చినారు. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ కమిటీలో డిస్ట్రిక్ట్ కమిటీ కావచ్చు, స్టేట్ స్టేట్ కమిటీ కావచ్చు, సెంట్రల్ కమిటీ కావచ్చు, ఈ ప్రతి కమిటీలు కూడా ముస్లిమ్స్ మెంబర్స్గా ఉండాలని చెప్పేసి ఒక ప్రాధాన్యత ఉండాలి. ఆ ప్రాధాన్యతను సడలించేసి ఎవరైనా కానీ
ముస్లిం
ముస్లిమేతరులు దీంట్లో మెంబర్గా ఉండొచ్చు అని చెప్పేసి బిల్ పాస్ చేస్తున్నారు.
కూడా ఉండొచ్చు.
మేము ఒకటే అడుగుతున్నాము, వక్ఫ్ బోర్డు లాంటివి మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో, అదేవిధంగా మిగతా రాష్ట్రాలు కూడా ఎన్నో ఉన్నాయి. వాళ్ళన్నింటిలో కూడా మేము ఎవరు కూడా జోక్యం చేసుకోవడం లేదు, మేము ఎప్పుడూ అడగలేదు. కానీ మీరు ఎందుకు దీంట్లో తీసుకొస్తున్నారు? ముస్లిం అభివృద్ధి చేయాలనుకుంటాం అంటే ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు మార్పు తీసుకొచ్చేసి అభివృద్ధి చేయొచ్చు మీరు. కానీ ప్రత్యేకంగా దీని మీద వచ్చేసి శ్రద్ధ శ్రద్ధ పెట్టి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ అని చెప్పేసి చాలా మార్పు తీసుకొచ్చినారు. అదేవిధంగా ఏదైతే రిజిస్టర్ సంబంధ రిజిస్ట్రేషన్ సంబంధించింది స్టేట్ వక్ఫ్ బోర్డ్ బోర్డు ఉంటుంది, సెంట్రల్ వక్ఫ్ బోర్డు ఉంటుంది. దీంట్లో ముస్లిమ్స్ టోటల్గా ముస్లిమ్సే ఉంటారు. వీళ్ళు వచ్చేసి వక్ఫ్ బోర్డు రూల్స్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ చే చేయించేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించ రిజిస్ట్రేషన్ చేయించడానికి వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో, లేదా వక్ఫ్ బోర్డుకి ఇవ్వాలనుకున్నా ఇవ్వాలనుకున్నా కానీ వక్ఫ్ బోర్డు ఏమైనా రిజిస్టర్ చేసినా కానీ స్టేట్ గవర్నమెంట్ అర్హత లేకోకుండా కేంద్ర ప్రభుత్వం చేస్తే కేంద్ర ప్రభుత్వం రిజిస్టర్ చేస్తుందని చెప్పేసి ఒక మార్పు తీసుకొచ్చేస్తున్నారు. ఈ విధంగా ఇల్లు ఒక పక్క వచ్చేసి మేము కాపాడుతున్నాము వక్ఫ్ బోర్డుకి అని చెప్పి చెబుతూ, ఒక పక్క వచ్చేసి అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి ముస్లిం సంబంధించిన ప్రాపర్టీస్ని ముస్లిమేతరులకు పనిచేస్తామని చెప్పేసి అన్యాయక్రాంతం చేయడానికి పూర్తిగా కుట్ర పడినట్టు భావిస్తున్నాం మేము.
అన్యాయక్రాంతం కుట్ర పన్నినట్టుగా భావిస్తుంది. కాబట్టి ఈ బిల్లును రద్దుపరిచి కంటిన్యూ బోలే వేస్ట్ ఆఫ్ టైం.
అదేవిధంగా మేము ఒకటే ప్రార్థిస్తున్నాము కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకి, వెంటనే ఈ Waqf Amendment Act two thousand twenty ఫైవ్కి రద్దు చేసి ముస్లిం ప్రాపర్టీస్ కాపాడి ముస్లిం సమాజానికి సేవ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
बोलो हजरत, बोलो बोलो.
బోలో.
की गई है। इसमें अवाम को ये बताना है कि बाज़ लोग तज़ब्ज़ुब में हैं कि बाज़ समझते हैं कि जो मरकज़ी हुकूमत सेंट्रल गवर्नमेंट जो वक्फ़ एक्ट बिल नया अमेंडमेंट लेके आई है, इससे नुकसानात ज़्यादा हैं और बाज़ समझते हैं कि फ़ायदा मंद है, मगर हकीकत में ये कुछ भी नहीं है। जो बड़े बड़े लोग कब्ज़ा किए हुए हैं वो सारी दुनिया को मालूम है और News में आ रहा है। इन सब को लीगलाइज़ करने के लिए ये बिल बनाया गया है और वक्फ़ प्रॉपर्टीज़ को बे बेकाबू करके इसको जो भी लीज को लेता है और बारह साल जिसके कब्ज़े में रहती है उसको लीगलाइज हो जाता है। लिहाजा जो कानून बनाया गया है इससे बहुत नुकसान होने वाला है। लिहाजा हम उम्मत मुस्लिमा से, उलमा इकराम से, मशाइखीन से सबसे गुजारिश करते हैं कि वो आएँ और इसके ख़िलाफ़ एहतजाज करें और अपनी नाराज़गी का इज़हार करें और अपने हक़ को हासिल करें। हक़ को हासिल करने के लिए घरों में बैठने से और बाकी वीडियोस बनाने से कुछ फ़ायदा नहीं होगा। इसके ख़िलाफ़ हमें जद्दोजहद करनी चाहिए। ये हमें क़ानून के दायरे में रहकर लीगली तौर से और हुकूमतों के और हमारे जो M L A M Ps हैं इनको भी नज़र में इस मसले को ले जाना चाहिए कि इन लोगों को हमने वोट दिया है और इन लोगों से काम लेना चाहिए। ये लोग जब वोट के लिए आते हैं तो कहते हैं कि हम आपके फ़ायदे के लिए, आपके काम के लिए और आपके फ़ायदे के लिए काम करेंगे, मगर जब ऐसे मसाइल आते हैं तो ये अलग हो जाते हैं। लिहाजा हमको चाहिए कि पब्लिक रिप्रेजेंटेटिव जो हैं, सियासतदान हैं, ऑफिशियल्स हैं और कोर्ट हैं, इन सब से हमें सहारा लेकर इस बिल को रद्द करने के लिए कोशिश करनी चाहिए। अस्सलाम वालेकुम।